israel హమాస్ మధ్య కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందాన్ని సిపిఎం స్వాగతించింది. ఈ నెల 17 నుండి 3 రోజుల పాటు కలకత్తాలో సమావేశమైన సిపిఎం కేంద్ర కమిటీ గాజాలో కాల్పుల విరమణ, జమిలీ ఎన్నికల బిల్లులు, మసీదు ఆలయ వివాదాలు, వ్యవసాయ మార్కెటింగ్ పాలసీ ఫ్రేమ్వర్క్ ముసాయిదా, యూజీసీ నిబంధనల ముసాయిదా తదితర అంశాలపై కేంద్ర కమిటీ చర్చించింది. అలాగే ఏప్రిల్ 2 నుంచి 6 వరకు మదురైలో జరిగే పార్టీ 24వ అఖిల భారత మహాసభ ముందుంచే ముసాయిదా రాజకీయ తీర్మానంపై చర్చించింది. కేంద్ర కమిటీ సమావేశం ముగిసిన అనంతరం పార్టీ ఒక ప్రకటనను విడుదల చేసింది. గాజాలో కాల్పుల విరమణకు సంబంధించి హమాస్, israel మధ్య ఒప్పందం కుదరడం పట్ల సిపిఎం హర్షం వ్యక్తం చేసింది. ఈ ఒప్పందం ఆదివారం జనవరి 19 నుంచి అమల్లోకి వచ్చింది. 15 నెలలకు పైగా గాజాలోని పాలస్తీనా ప్రజలపై israel సాగించిన ఊచకోతలో 46,000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. 1,20,000 మంది గాయపడ్డారు. కాల్పుల విరమణ తొలి దశ 6 వారాల పాటు ఉనికిలో ఉంటుందని, ఈ సమస్యకు శాంతి, రాజకీయ పరిష్కారం తిరిగి నెలకొనేంత వరకు కాల్పుల విరమణను కొనసాగించేలా చూడడం చాలా ముఖ్యమని, పాలస్తీనాలో శాంతి నెలకొనేలా, స్వతంత్ర పాలస్తీనా ఏర్పాటుకు చర్యలు చేపట్టేలా భారత ప్రభుత్వం దౌత్యపరంగా కృషి చేయాలని సిపిఎం కోరింది. లోక్సభకు, రాష్ట్రాల శాసనసభలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించేందుకు వీలుగా మోడీ ప్రభుత్వం పార్లమెంట్లో 2 బిల్లుల్ని ప్రవేశపెట్టింది. వీటిలో మొదటిది 129వ రాజ్యాంగ సవరణ బిల్లు. ప్రస్తుతం అమల్లో ఉన్న 3 క్లాజులను సవరించాలని, రాజ్యాంగంలో కొత్తగా ఓ క్లాజును చేర్చాలని అది ప్రతిపాదించింది. పూర్తి పదవీకాలం ముగియకముందే లోక్సభ రద్దయితే మిగిలిన కాలానికి మాత్రమే ఎన్నికలు జరపాలని వీటిలో ఒక సవరణ చెబుతోంది. ఉదాహరణకు ఎన్నికలు జరిగిన 3 సంవత్సరాలకు లోక్సభ రద్దయితే తదుపరి ఎన్నికలను 2 సంవత్సరాల కాలపరిమితికి మాత్రమే నిర్వహించాల్సి ఉంటుంది. రాష్ట్ర శాసనసభలకు సంబంధించి కూడా ఇలాంటి సవరణే ప్రతిపాదించారు.
ఏదైనా రాష్ట్ర శాసనసభ పదవీకాలం మధ్యలోనే రద్దయితే మిగిలిన కాలానికి మాత్రమే ఎన్నికలు జరుపుతారు. ఇది రాజ్యాంగంలో పొందుపరిచిన పార్లమెంటరీ ప్రజాస్వామ్య మౌలిక సూత్రాలకు వ్యతిరేకం. ఇలా రాష్ట్ర శాసనసభ పదవీ కాలాన్ని కుదించడం సమైక్య వ్యవస్థకు, ఎన్నికైన శాసనసభ సభ్యుల హక్కులకు తీవ్ర విఘాతం కలిగిస్తుంది. ఈ రెండు బిల్లులను తదుపరి పరిశీలన, సమీక్ష నిమిత్తం పార్లమెంటరీ కమిటీకి నివేదించడం జరిగింది. సిపిఎం ఇప్పటికే ఒకే దేశం ఒకే ఎన్నిక విధానానికి వ్యతిరేకంగా ప్రచారోద్యమం ప్రారంభించింది. ప్రజాస్వామ్యానికి, ఫెడరలిజానికి విలువనిచ్చే వారందరూ ఈ రాజ్యాంగ సవరణ బిల్లుల్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని సిపిఎం కోరింది. ఎన్నికల నిబంధనలకు ఎలక్షన్ కమిషన్ ఏకపక్షంగా మార్పులు ప్రకటించిందని, వీడియోలు, ఇతర డిజిటల్ విచారణలు సహా ఎలక్ట్రానిక్ రికార్డులు పొందేందుకు రాజకీయ పార్టీలు, అభ్యర్థులు, సంబంధిత పౌరులకు అవకాశం లేకుండా చేసిందని, ఎన్నికల కమిషన్ తీసుకున్న ఈ తిరోగమన చర్య స్వేచ్ఛాయుత ఎన్నికల ప్రక్రియపై మరో దాడి అని సిపిఎం పేర్కొంది. ఈ అంశంపై చర్చించి దిద్దుబాటు చర్యలు చేపట్టేందుకు వీలుగా అన్ని రాజకీయ పార్టీలతో సమావేశాన్ని ఏర్పాటు చేయాలని సిపిఎం కేంద్ర కమిటీ ఎన్నికల కమిషన్ను కోరింది. కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ మార్కెటింగ్ ఫ్రేమ్వర్క్ ముసాయిదాపై సిపిఎం ఆందోళనలు చేపట్టాలని నిర్ణయించింది. దేశవ్యాప్త రైతుల ఆందోళన కారణంగా ఉపసంహరించుకున్న 3 వ్యవసాయ చట్టాల్లోని అంశాలను తిరిగి తెరపైకి తెచ్చేందుకు ఈ విధాన ఫ్రేమ్వర్క్ ప్రయత్నిస్తుందని, ప్రైవేట్ హోల్సేల్ మార్కెట్లను ఏర్పాటు చేయాలని ఈ ముసాయిదా ప్రతిపాదిస్తుందని, కార్పొరేట్ ప్రాసెసర్లు, ఎగుమతిదారులు నేరుగా వ్యవసాయ క్షేత్రాల నుంచి కొనుగోళ్లు జరిపేందుకు అనుమతిస్తుందని, సాంప్రదాయ మార్కెట్ యార్డులు కార్పొరేట్ నియంత్రణలోకి వెళ్తాయని, రాష్ట్రంలో ఒకే రకమైన మార్కెట్ ఫీజును, ట్రేడింగ్ లైసెన్స్ పద్ధతిని ప్రవేశపెట్టాలని ఈ ముసాయిదా ప్రతిపాదిస్తుందని, ఇది బడా కార్పొరేట్ సంస్థలు ఏపీఎంసీ మార్కెట్ యార్డులకు వెళ్లకుండా నేరుగా రైతుల నుంచి ఉత్పత్తులను కొనుగోలు చేసేందుకు వీలు కల్పిస్తుందని, ముసాయిదా విధానానికి వ్యతిరేకంగా కిసాన్ సభ, సంయుక్త కిసాన్ మోర్చా ప్రారంభించిన ఆందోళనలకు సిపిఎం కేంద్ర కమిటీ పూర్తి మద్దతు తెలిపింది. ఈ విధానానికి వ్యతిరేకంగా ప్రజలను సమీకరించాలని అన్ని పార్టీ శాఖలకు పిలుపునిచ్చింది.
యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ముసాయిదా నిబంధనలు 2025ను సిపిఎం కేంద్ర కమిటీ తీవ్రంగా వ్యతిరేకించింది. ప్రభుత్వ నియంత్రణలో విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్ల ఎంపికలో రాష్ట్రాలకు ఉన్న హక్కులపై ఈ నిబంధనలు నేరుగా దాడి చేస్తున్నాయని, యూజీసీ మార్గదర్శకాల ప్రకారం త్రిసభ్య ఎంపిక కమిటీని నియమించే అధికారం గవర్నర్, ఛాన్సలర్లకు సంక్రమిస్తుందని, దానికి ఛాన్సలర్ ఎంపిక చేసిన వ్యక్తే చైర్పర్సన్గా ఉంటాడని, ఎంపిక కమిటీకి ఎవరిని నియమించాలనే విషయంలో రాష్ట్రాలకు చెప్పేదేమీ ఉండదని, దీనర్థం ప్రభుత్వ అజమాయిషిలో యూనివర్సిటీలలో గవర్నర్లు, ఛాన్సలర్ల ద్వారా కేంద్రం తన ఇష్టానుసారం వైస్ ఛాన్సలర్లను నియమించుకోవచ్చునని సిపిఎం తెలిపింది. గవర్నర్లు ఇప్పటికే ఏకపక్షంగా ఛాన్సలర్ పదవిని అడ్డం పెట్టుకుని నిబంధనలను తుంగలోకి తొక్కుతున్న ఉదంతాలను చూస్తున్నామని, బీజేపీ ఆర్ఎస్ఎస్ శిబిరానికి సన్నిహితంగా ఉండే వారిని వైస్ ఛాన్సలర్లుగా రుద్దుతారని, ఇది చాలా ప్రమాదకరమైన నిబంధన అని, దీన్ని తప్పనిసరిగా వ్యతిరేకించాల్సిందేనని సిపిఎం అభిప్రాయపడింది. ముసాయిదాకు తుదిరూపు ఇస్తే బీజేపీయేతర రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టులో ఈ నిబంధనలను సవాలు చేయాల్సి ఉంటుందని సిపిఎం తెలిపింది. 1991వ సంవత్సరపు ప్రార్థనా స్థలాల చట్టాన్ని వ్యతిరేకిస్తూ దేశంలోని పలు స్థానిక న్యాయస్థానాలలో పిటిషన్లు దాఖలయ్యాయి. మసీదుల స్వభావాన్ని అవి ప్రశ్నిస్తున్నాయి. వాటి కింద ఆలయాలు ఉన్నాయని వాదిస్తున్నాయి. ఆయా ప్రదేశాలలో సర్వేలు నిర్వహించాలని కోరుతున్నాయి. పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని సంభాల్లో ఇలాగే జరిగింది. అక్కడ పిటిషన్ దాఖలైన రోజే కోర్టు సర్వేకు ఆదేశించింది. ఆ తర్వాత జరిగిన ఘటనలు నిరసనలకు, 5 ముస్లిం యువకుల మరణానికి కారణమయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికారులు హిందుత్వ శక్తుల అజెండాను ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో ఈ పరిణామాలు రుజువు చేస్తున్నాయి. అజ్మీర్లో కూడా స్థానిక కోర్టు అజ్మీర్ షరీఫ్ దర్గాలో సర్వే నిర్వహించాలన్న పిటిషన్ను అనుమతించింది. 1991వ సంవత్సరపు ప్రార్థనా స్థలాల చట్టాన్ని సవాల్ చేస్తూ హిందూ సంస్థలు దాఖలు చేసిన కొన్ని పిటిషన్లను విచారిస్తున్న సుప్రీంకోర్టు దిగువ కోర్టులలో దాఖలైన అన్ని పిటిషన్లను వాటి ఆదేశాల ప్రకారం జరుగుతున్న సర్వేలపై స్టే విధించింది.
ప్రార్థనా స్థలాల చట్టం చెల్లుబాటును సమర్థించాలని, ప్రార్థనా స్థలాలపై వివాదాలను లేవనెత్తేందుకు చేసే ప్రయత్నాలను అడ్డుకొని చట్టాన్ని అమలు చేయాలని సిపిఎం కేంద్ర కమిటీ సుప్రీంకోర్టును కోరింది. ఏప్రిల్ 2 నుంచి 6వ తేదీల మధ్య మదురైలో జరగనున్న పార్టీ 24వ అఖిల భారత మహాసభ ముందుంచే ముసాయిదా రాజకీయ తీర్మానంపై కేంద్ర కమిటీ చర్చించింది. ముసాయిదా రాజకీయ తీర్మానాన్ని కేంద్ర కమిటీ ఖరారు చేసింది. పార్టీలోని అన్ని స్థాయిలో చర్చించేందుకు వీలుగా దీనిని ఫిబ్రవరి 1వ తేదీ విడుదల చేస్తారు. నిర్మాణ నివేదిక ముసాయిదాను ఖరారు చేసేందుకు మార్చి 22, 23 తేదీలలో సమావేశం కావాలని కేంద్ర కమిటీ నిర్ణయించింది.